హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు M K truth byte YouTube channel. ఇవాళ మనం రోజువారీ జీవితంలో మనకు తెలియని కొన్ని ఆసక్తికరమైన విషయాల గురించి ఫ్యాక్ట్ రూపంలో తెలుసుకుందాం. ఫ్యాక్ట్ నంబర్ వన్, మీకు తెలుసా మన కళ్ళు ఒకేసారి దాదాపు పది మిలియన్ రంగులను గుర్తించగలవు? ఇది కాన్సెల్ వల్లే సాధ్యం. ఇవే మనకు ఎరుపు, ఆకుపచ్చ, నీలం లాంటి లక్షల షేడ్స్లను వేరు చేయగల సామర్థ్యాన్ని ఇస్తాయి. కానీ ఇంతటి రంగులను వేరు చేయగల శక్తి ఈ రోజు వరకు ఎలాంటి కెమెరాకి లేదు. అందుకే అంటారు మన కళ్ళే ప్రకృతిలోని అసలైన హెచ్డి కెమెరాలు. ఫ్యాక్ట్ నంబర్ టూ, ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఒక తేనెటీగ రోజుకు దాదాపు ఐదు వేల పూలను సందర్శిస్తుంది. ఫ్యాక్ట్ నంబర్ త్రీ, నీళ్లు తాగినప్పుడు మన మెదడులోని అలర్ట్ లెవెల్ పద్నాలుగు శాతం వరకు పెరుగుతుందని రీసెర్చెస్ చెబుతున్నాయి. ఫ్యాక్ట్ నంబర్ ఫోర్, కలలు కేవలం ఊహలు మాత్రమే. వాటిని ప్లాన్ చేసి యాక్షన్ తీసుకుంటే అవే గోల్స్ అవుతాయి. ఫ్యాక్ట్ నంబర్ ఫైవ్, మీరు నమ్మలేరేమో కానీ ప్రపంచంలో ఉన్న మానవుల కంటే చీమల బరువే ఎక్కువ అని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఫ్యాక్ట్ నంబర్ సిక్స్, మీకు తెలుసా మన నాలుక కూడా మన ఫింగర్ ప్రింట్ల ఒక యూనిక్ ఐడెంటిటీని కలిగి ఉంటుంది. ఫ్యాక్ట్ నంబర్ సెవెన్, ఒక సాధారణ పెన్సిల్తో యాభై ఆరు కిలోమీటర్ల వరకు లైన్ డ్రా చేయొచ్చు. ఫ్యాక్ట్ నంబర్ ఎయిట్, సముద్ర జలాల్లో ప్రపంచంలోని మొత్తం బంగారం కంటే ఎక్కువ బంగారం దాగి ఉందని సైంటిస్టులు చెబుతున్నారు. ఫ్యాక్ట్ నంబర్ నైన్, కోకాకోలా మొదటిసారి వచ్చినప్పుడు దాన్ని ఔషధంగా అమ్మేవారని మీకు తెలుసా? ఫ్యాక్ట్ నంబర్ టెన్, మనం నిద్రలో ఉన్నప్పుడు మన మెదడు కలలు కంటూ కొత్త ఆలోచనలను సృష్టిస్తుందని రీసెర్చెస్ చెబుతున్నాయి. ఫ్యాక్ట్ నంబర్ లెవెన్, పిల్లులు చీకట్లో మన కళ్ళ కంటే ఆరు రెట్లు బాగా చూడగలవు. ఫ్యాక్ట్ నంబర్ ట్వెల్వ్, భూమి మీద సుమారు ఎనభై లక్షలకు పైగా వేరువేరు జీవజాతులు ఉన్నాయి. ఫ్యాక్ట్ నంబర్ థర్టీన్, మనిషి మెదడు రోజుకు సుమారు డెబ్బై వేల ఆలోచనలు చేస్తుంది. ఫ్యాక్ట్ నంబర్ ఫోర్టీన్త్, ఎవరెస్ట్ పర్వతం ప్రతి ఏడాది నాలుగు మీటర్ల వరకు పెరుగుతుంది. ఫ్యాక్ట్ నంబర్ ఫిఫ్టీన్, ప్రపంచంలో ఎక్కువగా విషపూరితమైన పాములు ఆస్ట్రేలియా దేశంలో ఉంటాయి. ఫ్యాక్ట్ నంబర్ సిక్స్టీన్త్, జీబ్రాల గీతలు ప్రతి ఒక్కదానికి వేరువేరుగా ఉంటాయి, మనిషి ఫింగర్ ప్రింట్ల. ఫ్యాక్ట్ నంబర్ సెవెంటీన్త్, మెదడులోని న్యూరన్స్ స్పీడు సెకండ్కు నాలుగు వందల కిలోమీటర్ల వరకు మెసేజ్ పంపగలదు. ఫ్యాక్ట్ నంబర్ ఎయిటీన్త్, అగ్నిపర్వత విస్ఫోటనం సమయంలో లావా వెయ్యి డిగ్రీల సెల్సియస్ వరకు వేడిగా ఉంటుంది. ఫ్యాక్ట్ నంబర్ నైన్టీన్, భూమి మీద ఉన్న ఇసుక రేణువుల కంటే అంతరిక్షంలో ఎక్కువ నక్షత్రాలే ఉన్నాయి. ఫ్యాక్ట్ నంబర్ ట్వంటీ, సీతాకోక చిలుక జీవితకాలం సగటు కేవలం రెండు నుంచి మూడు వారాలే. ఫ్యాక్ట్ నంబర్ ట్వంటీ వన్, సముద్రపు లోతుల్లో మనిషికి తెలియని కొన్ని లక్షల జీవరాశులు దాగి ఉన్నాయి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఫాక్ట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.